హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను టొమాటో కొత్తిమీర పచ్చడి చేశానండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు టొమాటో రేటు తగ్గేసరికి ఇంట్లో రోజు టమోటా కూర, టమోటా పచ్చడి, టమోటా పప్పు, టమోటా చారు ఇలా చేస్తుంటే మా వారు ఏంటి రోజు టమోటా చేస్తున్నావు అని అంటున్నారు. ఈ కొత్తిమీర కూడా రేటు బాగా తగ్గిందండి, అందుకనే రెండు కలిపి చేశాను. ఈ కొత్తిమీర టమోటా పచ్చడి చేయడానికి నేను పావు కిలో టమోటాలు తీసుకున్నానండి. కొత్తిమీర ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగేసేసి ఉప్పు నీళ్ళలో ఇలా ఒక జల్లెడలో వేసి పెట్టేసుకోవాలి, నీళ్ళని కారిపోయే వరకు. ఇవి కూడా శుభ్రంగా కడిగేసేసుకోవాలి. ఇప్పుడు మనం టమోటా కొత్తిమీర పచ్చడి ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండీ పెట్టుకోండి. ఇందులో కొంచెం పల్లీలు, ఎక్కువ వద్దు, కొంచెమే. చూసారా, ఒక రెండు స్పూన్లు ఉంటాయి. ఇవి వేయించేసుకుందాం. చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి, మాడిపోకుండా. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా. తీసేద్దాం, చిటపట్లాడుతున్నాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి కూడా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇప్పుడు అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకుని కడిగి పెట్టుకున్నాం కదా ఈ కొత్తిమీర ఇందులో వేసేద్దాం. ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు, ఈ పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే చాలు. ఈ కొత్తిమీర ఎంత తీసుకున్నా కొంచెమే అవుతుందండి, ఇంతే అవుతుంది. అందుకని కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎక్కువ వేస్తేనే బాగుంటుంది కొత్తిమీర. చూసారా, ఇందులో నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇది కూడా చక్కగా వేగిపోయింది. ఇంకా మరీ వేయించవాకండి, చాలు. ఇట్లా ఇట్లా ఉంటే కొంచెం ఆకులు ఆకులుగా తగులుతూ ఉంటుంది, అప్పుడు బాగుంటుంది పచ్చడి. ఇంకా తీసేద్దాం ఒక ప్లేట్లోకి దీన్ని. ఇప్పుడు అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకుని ఈ తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి ముక్కలు. దీని మీద మూత పెట్టేసేయండి, చక్కగా మగ్గిపోతాయి. చూద్దామండి, ఇది కొంచెం ముక్క మెత్తబడే వరకు మనం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూద్దామండి, చూసారా, చక్కగా ఉడికిపోయినాయి ముక్కలన్నీ. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారిన తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. ఇవి చల్లారిపోయినాయండి చక్కగా. ఇవి గ్రైండ్ చేసేసుకుందాం మనం. ఇవి ఒక మిక్సీ జార్లో వేసేసి ఇందులోనే కొంచెం చింతపండు చక్కగా కడిగి వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, మనం టమోటాలు వేసినా కొంచెం చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్నులపాయలు ఒక కాయ మొత్తం వేసేసేయండి, బాగుంటుంది. కొంచెం పసుపు వేయండి. అలాగే కరివేపాకు కూడా ఒక రెబ్బ వేయండి ఇందులో, ఎందుకంటే మనం తాలింపులు వేసినా తీసేస్తారు తినకుండా పిల్లలు. ఇట్లా వేస్తే వాళ్ళకి కొంచెం లోపలికి వెళ్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలా పచ్చిమిర్చి ఒక పన్నెండు తీసుకోండి. నేను కొంచెం స్పైసీగా చేద్దామని ఇలా చేస్తున్నాను. స్పైసీగా ఉంటే ఇష్టపడతారు మా ఇంట్లో, అందుకని ఒక పన్నెండు కాయలు తీసుకుంటున్నాను. వీటిని ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే అప్పుడు మనకి నూనెలో వేయగానే పేలకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే బాండిలో కొంచెం నూనె వేసుకోండి. వేసుకుని పచ్చిమిర్చి చూద్దామండి. ఇవి చక్కగా వేగిపోయినాయి, తీసేద్దాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఈ పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. మనం టమోటాలు ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకని రుచి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకునే కొత్తిమీర వేసేద్దాం. ఇందులోనే ఈ టమోటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, ఇలా కచ్చపచ్చిగా ఇలా ఉండాలన్నమాట. ఇది ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం ఇందులో. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కడాయిలో మనం తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోండి, అందులో ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు వేసేయండి. ఇప్పుడు ఇది కొంచెం వేగింది కదండి, ఇందులో కొంచెం ఇంగు వేయండి, బాగుంటుంది టేస్ట్. కొంచెం కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసేయండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడి ఇందులో వేసేయండి.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, టమాటా కొత్తిమీర పచ్చడి చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, అసలు అద్దరిపోయింది. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది రైస్, ఇడ్లీ, చపాతీ, దోశలు అన్నిట్లోకి బాగుంటుందండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, అసలు టేస్ట్ అదిరిపోతుందండి, అసలు చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.